హాయ్, నమస్తే, welcome to KK News. ఇగో అక్రమ కట్టడాలు, ఇది వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డు ప్లేస్ లో నైట్ నైట్ ఇలా పరదలు కట్టి ఈ రకంగా కట్టడం జరిగింది. నిన్న బంద్ చేయించారు కూడా. సో బయటకు వచ్చి చూపిస్తాను మీకు. బోడుప్పల్ మున్సిపాలిటీ, ఇది 17వ డివిజన్ వస్తుంది. అక్రమ కట్టడాలు మాత్రం విచ్చలవిడి జరుగుతుంది. మనం చెప్తూనే ఉన్నాము, బోడుప్పల్లో ఎక్కడే కానీ అక్రమ కట్టడాలు అయితే పుట్టగొడుగులు విరుచుకొని పోతున్నాయి. వాస్తవం నిన్న మన రిపోర్టర్ కూడా ఇక్కడ 20 మంది వస్తే కూడా వాళ్ళని బెదిరిస్తురట. ఏం చేసుకుంటారు చేసుకోరని బెదిరిస్తురట. మరి రిపోర్ట్ లేకపోతే ఎవరు అడుగుతారా మిమ్మల్ని? మీరు అన్యం అక్రమ కట్టడాలు, ఇది ఏది వక్ఫ్ బోర్డు. ఇది అసలు వక్ఫ్ బోర్డు పర్మిషన్ ఉండదు, వక్ఫ్ బోర్డు పర్మిషన్ ఉండదు. ఈ వక్ఫ్ బోర్డు దానికి ఇక్కడ షెడ్ వేసి మళ్ళీ మీదికెళ్ళి ఉల్టా బెదిరిస్తున్నారట. ఇదంతా వెనక ఉండి నాయకులు నడిపిస్తున్నారు అన్నట్టు. వెనక ఉండి బడ బడ నాయకులు నడిపిస్తారు. ఆ బడ నాయకులు చూసుకొని వెనక ఉండి వ్యవస్థ నడిపిస్తారు. ఇక్కడ శనివారం ఆదివారం వస్తే ఖతం, షెడ్డు లేపాలి. ఇక మున్సిపల్ టీపీఓ మాత్రం వాళ్ళ కళ్ళే కనిపిస్తలేవు. మున్సిపల్ టీపీఓ చెప్తున్నా, కళ్ళు కూడా కనిపిస్తలేవు వాళ్ళకు. చెప్పినా కూడా వాళ్ళ పేర్లు ఏం మారతలేవు వాళ్ళకు. ఇట్లా చూసుకున్నట్టు. ఇక టీపీఓ కానీ కమిషన్ కానీ మొత్తం ఎట్లా అయిపోయారంటే లంచాలకే ఏమంటారు అన్నట్టు చూపిస్తున్నాము. ఇట్లా ఈ రకంగా ఇప్పుడు మొన్న ఒక స్కూల్ కింద కూడా మాది, ఆ స్కూల్ కింద వైర్ల కింద కూడా ఒక కబ్జా అయింది, అది కూడా చూపెట్టినాము. ఈ రకంగా చూపిస్తున్నాము. మున్సిపాలిటీ డెవలప్ అనేది మొత్తం ఖరాబ్ చేస్తారు, అభివృద్ధి ఖరాబ్ చేస్తారు. పర్మిషన్ లేకుండా ఆ అక్రమ కట్టడాలు, దాంతో పాటు ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లు కానీ పర్మిషన్ లేకుండా జీపీ 3, 4 వేసుడు, దాంతో షెడ్లు అయితే అసలు విచ్చలవిడిగా. షెడ్ల కోసం వాళ్ళ రిపోర్టర్ పోయి ఫోటో కొట్టినా వీడియో తీసినా కానీ వాళ్ళకి బెదిరింపులట, వాళ్ళు ఏం చేసుకుంటారు చేసుకుంటారు. నిన్న 20 మంది ఇక్కడికి వస్తే వాళ్ళు బెదిరించారట. మరి బెదిరి ఇప్పుడు నేను వచ్చిన KK news వచ్చింది. ఇప్పుడు మీ బెదిరి ఎవరు బెదిరితే బెదిరి. ఈ లోపల ఈ రకంగా చూడుగో దొంగ లెక్క దొంగ లెక్క కట్టుకుంటారు. పర్మిషన్ తీసుకోవడం ఓడద్దన్నాడు మిమ్మల్ని. ఎవరిని బెదిరిస్తారు మీరు? డే మొత్తం ఆపాలి, నైట్ నైట్ పని స్టార్ట్ చేయాలి. మీరు ఏం చేసినా కానీ లీగల్ గా పర్మిషన్ తీసుకుంటే అయిపోతుంది కదా. రిపోర్టర్లు బెదిరించుడు, ఎవరు అయితే బెదిరించుడు, ఎవరు బెదిరిస్తారు అన్నట్టు. ఏదున్నా కానీ పర్మిషన్ తీసుకోవాలి, పని చేయాలి చెప్తున్నాం మనం. ఈ రకంగా కట్టుకొని ఏదో కట్టుకొని లోపల వర్క్ చేయించుడు. టీం కానీ, టీపీఓ మేడం కానీ, కమిషన్ మేడం కానీ ఏం చెప్పి ఇట్లా వినాలి, ఇట్లా తీసేయాలి. ఇది పరిస్థితి. రిపోర్టర్లు బెదిరిస్తారు, రిపోర్టర్ ఎవరు బెదిరించడానికి? జర్నలిస్ట్ ఉండే ఇట్లా చూపెట్టడానికి. రిపోర్టర్ బెదిరించుడు కాదు. ఇప్పుడు మేము వచ్చాం, మమ్మల్ని బెదిరి చూస్తా నేను, ఎవరు బెదిరిస్తారో. ఇది పరిస్థితి. దీని మీద సరే చర్యలు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. KK news బాగా ఎన్నో చూపిస్తున్నా పట్టించుకుంటలేరు. ఇది ఒకటే కాదు, చాలా చూపిస్తున్నాం మనం. మామూలు ఒక గరీబ్ వ్యక్తి 100 గజాలు కట్టుకుంటే, 60, 70 కట్టుకుంటే కూలగొడతారు. చిన్న చిన్న మడి వేసుకున్నా కానీ, రేకులు వేసుకున్నా కానీ, గరీబ్ వ్యక్తి పైసా పైసా జమ చేసి కట్టుకుంటే వాళ్ళు కూలగొట్టాలి. మరి ఇట్లాంటి పెద్ద పెద్ద షెడ్లు వేసుకున్నా కానీ, పెద్ద పెద్ద వేసుకున్నా కానీ వాళ్ళకు చిన్న చిన్న వాళ్ళు కనిపిస్తారు, గరీబ్ వాళ్ళు కనిపిస్తారు మీకు. మున్సిపల్ టీపీఓ కానీ, టీపీఓ టీం కానీ, కమిషన్ కానీ, లీడర్ కానీ, నాయకులు కానీ, గరీబ్ వాళ్ళు కనిపిస్తున్నారు కదా, నైట్ వాళ్ళు కూలగొట్టాలి అని ఆగమాగం చేయాలి.
మన చాలా మంది చెప్తారు. ఇప్పుడు కూడా ఒక మిత్రుడు ఇంతకుముందు అంటుడు, అన్న మా దగ్గర కూడా చిన్నది కట్టుకోవడం ఉలగొట్టి రాదని చెప్తారు. ఓ ఇది పరిస్థితి. గరీబులకు అసలు న్యాయం లేదు, ఇట్లాంటి ఉన్న వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఇది ఎట్లాంటి లేకున్నా కాదు, డబ్బులు వారేసినామంటే లంచం ఇచ్చినామంటే ఏమైనా చేసుకోను, ఏ పర్మిషన్ అవసరం లేదు. అసలు బోడుప్పల్ మున్సిపల్ డబ్బులు అవసరం లేదు, డెవలప్ అవసరం లేదు, లంచం ఇస్తే ఏమైనా చేసుకోవచ్చు.